కార్తీక పురాణము 17వ అధ్యాయము 17వ రోజు పారాయణము. ఓ మునిశ్రేష్ఠులారా, ఓ ధనలోభి, నీకు కలిగిన సంశయమునకు సమాధానము చెప్పుచున్నాను వినుము. కర్మ వలన ఆత్మ దేహధారణను సంభవించుచున్నది. కావున శరీరోత్పత్తికి కర్మ కారణమగుచున్నది. శరీరధారణము వలననే ఆత్మ కర్మను చేయును కనుక కర్మ చేయుటకు శరీరమే కారణమగుచున్నది. స్థూల సూక్ష్మ శరీర సంబంధముల వలన ఆత్మకు కర్మ సంబంధము కలుగునని తొల్లి పరమేశ్వరుడు పార్వతీదేవికి వివరించెను. దానిని మీకు నేను వివరించెదను వినుము. ఆత్మ అనగా ఈ శరీరమునకు నహం కారణముగా ఆవరించి వ్యవహరించుచున్నది అని అంగీరసుడు చెప్పగా, ఓ మునీంద్ర, నేనింత మడుకు ఈ దేహమే ఆత్మ అని భావించుచుంటిని కనుక ఇంకనూ వివరముగా చెప్పబడిన వాక్యార్థ జ్ఞానమునకు పదార్థ జ్ఞానము కారణమగుచుండును. కాన అహం బ్రహ్మ అను వాక్యార్థమును గురించి నాకు తెలియజేయండి అని ధనలోభుడు కోరెను. అప్పుడు ధనలోభునితో అంగీరసుడు ఇట్లనెను: ఈ దేహము అంతఃకరణ శుద్ధి సాక్షియే, నేను నాది అని చెప్పబడు జీవాత్మయే అహం అని శబ్దము. సర్వంతర్యామి అయి సచ్చిదానంద రూపమై పరమాత్మ నహ అను శబ్దము. ఆత్మకు ఘటాదుల వలె శరీరమునకు లేదు. ఆ ఆత్మ సచ్చిదానంద స్వరూపము, బుద్ధిసాక్షి, కర్మసాక్షి, జ్ఞానసాక్షి, శరీరేంద్రియములు మొదలగు వాని వ్యాపారమునందు ప్రవర్తింపచేసి వానికంటే వేరుగా ఉన్నదై ఎల్లప్పుడూ నేనొక రీతిని ప్రకాశించుచూ ఉండుటయే ఆత్మ అనబడును. నేను అనున్నది శరీరేంద్రియములలో ఒకటి కాదని తెలుసుకొనుము. ఆ దేహేంద్రియాదులనన్నిటినీ ఏది ప్రకాశించు చేయునో అది ఏ నేను అని నిశ్చయము. అందుచేత అస్థిరమగు శరీరేంద్రియములను కూడా నామరూపములో నుండి నశించుచు చేయునువేగాక ఇట్టి దేహమునకు జాగ్రత్స్వప్న సుషుప్త వ్యవస్థలు స్థూల సూక్ష్మకార శరీరంబులకు మూడింటి అనును నేను నాది అను వ్యవహరించేదే ఆత్మయని గ్రహించుకొనుము. ఇనుము సూదంటు రాయిని అంటిపెట్టుకొని తిరుగునట్లుగా శరీరము ఇంద్రియాలు దేని ఆశ్రయించి తిరుగుచున్నదో అది ఏ ఆత్మ. అట్లే అట్లే అని ఆత్మ వలన తమ పనిని చేయుము. నిద్రలో శరీరేంద్రియములు సంబంధము లేక గాఢ నిద్రపోయి మేల్కొన్న తరువాత నేను సుఖనిద్రపోతిని, సుఖంగా ఉంది అనుకునేదే ఆత్మ. దీపము గాజుబుడ్డిలో ఉండి ఆ గాజును ప్రకాశింపచేయునటులే ఆత్మ కూడా దేహేంద్రియములను ప్రకాశింపచేయుచున్నది. ఆత్మ పరమాత్మ స్వరూపము అగుట వలన దానికి ధారాపుత్రాదులు ఇష్టమగుచున్నారు. అట్టి విశేష ప్రేమస్పదమగు వస్తువేదో అది ఏ పరమాత్మయని గ్రహింపుము. తత్వమసి మొదలైన వాక్యమందలి త్వం అను పదమునకు కించిత్ జ్ఞానత్వాది విశిష్టితమందు జీవాత్మయని అర్థం. తత్ అను పదమునకు సర్వజ్ఞ దిగుణత్వ విశిష్టమైన సచ్చిదానంద స్వరూపమని అర్థము. తత్వమసి అనేది జీవాత్మ పరమాత్మల ఐక్యమవటము అని బోధించును. ఈ రీతిగా సర్వజ్ఞత్వాది ధర్మములను వదిలివేయక సచ్చిదానంద రూపమొక్కటియే నిలుచును. అది ఏ ఆత్మ దేహలక్షణము ఉండుట, జన్మించుట, పెరుగుట, క్షీణించుట, చచ్చుట మొదలగు ఆరు భాగములను శరీరానికే కానీ ఆత్మకు కాదు. జ్ఞానానంద స్వరూపమైన పూర్ణత్వము గలది వేదములలో దేనికి సర్వజ్ఞత్వము ఉపదేశము సంపూర్ణత్వము నిరూపించబడి ఉన్నదో అది ఏ ఆత్మ. ఒక కుండను చూచి అది మట్టితో చేసినదేనియో లేదా ఏ విధముగా గ్రహించుతుమో అటులనే ఒక దేహాంతర్యామియగు జీవాత్మ పరమాత్మయని తెలుసుకొనుము. జీవులచే కర్మ ఫలము అనుభవించేసెడివారు పరమేశ్వరుడని, జీవన్న కర్మ ఫలమును అనుభవింతురనియు తెలుసుకొనుము. అందువలన మానవుడు గుణ సంపత్తు గలవాడై గురు శుశ్రూష నొనర్చి సంసార సంబంధముగు ఆశలన్నీ విడచి విముక్తి నొందవలయును. మంచి పనులు తలచిన చిత్తశుద్ధియు దాని వలన భక్తి జ్ఞాన వైరాగ్యములు కలిగి ముక్తి పొందును. అందువలన సత్కర్మానుష్ఠానము చేయవలెను. మంచి పనులు చేసిన గాని ముక్తి లభించును అని అంగీరసుడు చెప్పగా ధనలోభుడు నమస్కరించి ఇట్లనేయు. 17వ అధ్యాయము 17వ రోజు పారాయణము సమాప్తము. ఇందు ప్రతి అధ్యాయములో కూడా ఏదో ఒక కథనో లేక బోధనో మనం చూస్తూ ఉంటాం. కానీ ఈ అధ్యాయంలో కేవలం బోధ మాత్రమే ఉంటుంది. అసలు మానవులు వారి శరీరము, వాటి తీరు, వారి జన్మ, మళ్ళీ ఎలా పుడతాము అని ఒక్కోసారి అసలు ఎలా పుడతాము, ఒక్కోసారి ఎక్కడ పుడతాం, ఎందుకు పుడతాం, అనేక జన్మలు ఎత్తుతాం, ఈ జన్మలో మోక్షం కలిగింది అన్న కథలు ఒక అరడజనైనా మనం ఈ కార్తీక పురాణంలో వింటూ ఉంటాం, విన్నాం కూడా. అయితే ఈ అధ్యాయంలో ధనలోభుడు దీపస్తంభము రూపంలో ఉండి మానవ స్వరూపములోనికి మారిన ధనలోభుడికి చాలా ఆశ్చర్యం కలిగింది. నాకు తెలిసి నేను చాలా పచ్చి పాపములు చేశాను, ఏ పుణ్యమూ చేయలేదు, మంచి పనులు, దాన ధర్మాలు, పూజా పునస్కారాలు ఏమీ చెయ్యలేదు. ఇలా స్తంభంగా బతకవలసిన నాకు ఎట్లా మానవ జన్మనిచ్చారు ఆయనకు అని అన్నీ కనపడుతున్నాయి. అంటే పూర్వజన్మ స్మృతులన్నీ కూడా ఆయనకి గుర్తు వస్తున్నాయి. ఏ జన్మలో ఏం చేశారు, ఏ ఏ తప్పులు చేశాము, మధ్య మధ్యలో జంతువుల జన్మలు ఎత్తారు కానీ అక్కడ చేసిన కర్మలు గుర్తు లేకపోయినా కూడా ఆ మిగతా మానవ శరీరంలో ఉన్నప్పుడు చేసిన కర్మలన్నీ కూడా గుర్తు వస్తున్నాయి. అలాంటిది అంత ఘోర పాపాలు చేసిన నాకు తిరిగి మానవ జన్మ ఎలా వచ్చింది అని ఆశ్చర్యంతో అడగగా అక్కడ ఉన్న మతంగముని ఇలా చెప్పుతున్నారు. ఓ ధనలోభి, నీకు కలిగిన ఆశ్చర్యం నాకు అర్థమైంది. ఏ పుణ్యకార్యము చెయ్యనటువంటి నీకు ఈ చెట్టు జన్మ నుంచి విముక్తి ఎలా కలిగింది అని నీ ప్రగాఢ సందేహం. జన్మ అనేది చేసిన కర్మ ఫలము వల్ల, కర్మ వలన ఆత్మని దేహము అవుతుంది. ఎందుకంటే మనం చేసిన కర్మ వలనే దేహం కలుగుతుంది. మనం పూర్వజన్మలో సత్కర్మములు చేస్తే, అంటే మంచి పనులు చేస్తే, ఈ జన్మలో పండితుల ఇంట్లోనో లేదా ధనవంతుల ఇంట్లోనో లేదా వేదములు నిత్యం చదువుతున్న వారి ఇంట్లోనో యజ్ఞ యాగాదులు చేస్తున్న వారి ఇంట్లోనో పుడతాం. సుకర్మలు అంటే చెడు పనులు గనక చేసి ఉంటే ఈ జన్మలో దుష్టుల ఇంట్లో కానీ నీచుల దగ్గర కానీ కడు పేదవానిగా తినడానికి తిండి, ఉండడానికి ఇల్లు, కట్టుకోవడానికి బట్ట, చదువుకోవడానికి కూడా డబ్బు లేక ఉండేటువంటి ఇళ్లల్లో పుడతాం. కొన్ని కొన్నిసార్లు ఏదైనా కొన్ని మంచి కర్మలు పూర్వజన్మలో చేసుంటే ఈ జన్మలో కడు దరిద్రంలో ఉన్నప్పటికీ కూడా సాయం ఎవరో ఒకరు సాయం చేయడం వల్ల మనం ఈ ఇప్పుడు అనుభవిస్తున్న చెడు నుంచి బయటకు పడే అవకాశం ఉంటుంది. అందుకే పూజా పునస్కారం అని చెప్పి సంస్కారం నేర్పి ఆ వాళ్ళు మనకి సాయం చేయడం వల్ల మనం పూజా పునస్కారము, సంస్కారము, చదువుకోవడము వంటివి జరుగుతూ ఉంటాయి. ఇవన్నీ కేవలం కర్మ వల్లే జరుగుతాయి.
శరీరమే కర్మకు కారణమవుతుంది. ఆత్మకి శరీరం ఉంటేనే ఏదైనా కర్మ చేయడానికి కుదురుతుంది. కానీ అహంకారంతో ఆత్మ ఈ శరీరమే అని వ్యవహరిస్తూ ఉంటాం. ఎప్పుడూ నేనే అనుకుంటాం. నిజానికి నేను అనేది నేను కాదని, నేను అనేవాడు వేరొకరు అనేది మనం తెలుసుకోవాలి. వేరు అనేవారు మనం వేరొకరు అనేది తెలుసుకోవాలి. నేను అనేది నడిపించేవాడు ఒకడు ఎవడో ఉన్నాడు అని, వాడు వేరు అని వెతుకుతూ ఉంటాం అని మనం అనుకోము, అర్థం కాదు. అసలు స్తోత్రాలు, పూజలు, పురాణాల ద్వారా తెలుసుకుంటాం. ఏమని తెలుసుకుంటాం? మనలో ఉండేది పరమాత్మ, జీవాత్మ వేరు. అంటే మనం చేసే కర్మల వల్ల మన శరీరము వేరు, మన శరీరంలో ఉండేటువంటి నేను అనే ఒక ఆత్మ అనేది ఒకటి ఉంటుంది అనేది తెలుసుకుంటాం. మనలో ఒక జ్యోతి రూపంలో ఉంటుంది. ఆ జ్యోతి ఉన్నంత వరకే మనం శరీరం ఉంటుంది. జ్యోతి వెళ్ళినాకే శరీరం పడిపోతుంది, అంటే శరీర పతనం అవుతుంది. ఈ వెళ్ళిన జ్యోతి పరంజ్యోతిగా నిశ్చలంగా ఎప్పుడూ వేరే శరీరంలోకి వెళ్ళడానికి వెతుకుతూ ఉంటుంది. ఎన్నో రకాల క్రియలు చేసిన శరీరం పడిపోతుంది. ఈ శరీరానికి కర్మలన్నీ చేయడానికి అవకాశం ఇచ్చిన లోపల ఉండవలసిన జీవుడు మాత్రం అలా కామ్గా ఉండి తన దారిన తాను తామరాకుపై నీటి బొట్టులాగా సాక్షిభూతంగా ఉండి ఇంకో శరీరాన్ని వెతుక్కోవడానికి వెళ్ళిపోతారు. మనం ఇప్పుడు చేసే కర్మ ఫలితంగానే జీవుడు వెతుక్కునే శరీరం ఆధారపడి ఉంటుంది. మనం మంచి కర్మలు చేస్తే మంచి శరీరం ఎత్తుతారు, లేదా పుట్టవలసిన అవసరమే లేకుండా పోతుంది. నేను వేరు, నాలోని వాడు వేరు అనే జ్ఞానం ఏనాడు కలుగుతుందో అప్పుడు మనం చేసే కర్మల యొక్క వ్యవహారం కూడా మారిపోతుంది. నా కోసం నేనే చేసే పూజ, నా కోసం ఎక్కడికైనా వెళ్ళడము, నా కోసమే చేసుకుంటాను అనేది పోయి నేను అనే వాడిని ఉండకూడదు అనేది కొత్తది వస్తుంది. అంటే లోపలి ఉన్న ఆత్మ కోసం చేయడము అనేది కొత్త భావన అనేది కలుగుతుంది. ఏది చేసినా నా కోసమే చేసుకుంటున్నాను, నేనే పుణ్యం పెట్టుకుంటున్నాను, నేనే మంచి చేస్తున్నాను అనేది పోయి నేను అనేది నేను కాదు, ఇది కేవలం ఒక శరీరము మాత్రమే, నాలో ఉండేది ఒక జ్యోతి, ఆ దానికోసం చేస్తే మనకి మరుజన్మ అనేది మంచి జన్మ అనేది కలుగుతుంది అనేది భావన వస్తే అప్పుడు మనం జ్ఞానం పొందినట్లు అవుతాము. అప్పటిదాకా మనం చాలా అది తెలియనంతకాలం మనం చాలా డాంబికంగా ఉంటాం. అంటే అన్నీ మనం ప్రపంచానికి చూపించేసేయాలి అనే భావనలో ఉంటాం. మనం చేసే పూజ, భజన, ప్రార్థన, ఏవైనా పనులన్నీ అందరికీ తెలియాలి, అందరూ నన్ను మెచ్చుకోవాలి అనే ధోరణిలో ఉంటాం. నేను వేరు, నేను వేరు, నాలో ఉండేవారు వేరు అనేది గనక అర్థమైతే ఇంకా డప్పం పోతుంది, డాంబికం తగ్గిపోతుంది. ఎప్పుడైనా నేను అనేవాడు లోపలివాడు వేరు సపరేట్ ఎప్పుడవుతామో ఆ పైవాడు ప్రపంచం కోసం ప్రవర్తిస్తాడు, లోపలివాడు కోసం ఏం చెయ్యాలో తెలుసుకోవడం ప్రారంభిస్తాం మనం. ఆ తెలుసుకునేదే జ్ఞానం ఎప్పుడు వస్తుంది అంటే ఏదైనా సహజంగా మనం మరణాలు సంభవించినప్పుడు లేదా ప్రసూతి సమయంలో మనం అక్కడ దగ్గర ఉన్నప్పుడు, ప్రమాదాలు జరిగినప్పుడు, ప్రాణం పోతుంది అన్న సమయంలో బతికినప్పుడు, దేవుడు ఇంకొక అవకాశం ఇచ్చాడు అని మనం భావిస్తూ ఉన్నప్పుడు ఇప్పటికైనా ఆత్మసాక్షిగా సుకర్మలు చేసి మనలోని వానికి మరుజన్మ లేకుండా మోక్షం ప్రాప్తించాలి అనే తలంపుకి రావాలి. ఇహంలో మార్పు ఎప్పుడు వస్తుంది? రావాలి. ఎప్పుడు రావాలి అంటే సహజంగా శరీరానికే మార్పు ఉంటుంది తప్పించి ఆత్మకి, లోపల ఉన్న సాక్షిభూతునికి ఉండదు. ఎలా పుట్టడము, పెరగడము, క్షీణించడము, పంచేంద్రియాలు ఇవన్నీ శరీరానికే కానీ లోపల ఉన్న జీవుడికి కాదు. మనం చేసే ఈ జన్మలో చేసే పుణ్యము పాపాల బేరీజును వేసుకొని మనలోని ఉన్న శరీరం, మనలోని ఉన్న ఆత్మ వేరొక శరీరంలోకి వెళ్ళడానికి కారణం అవుతుంది. మనం పుణ్యాలు ఎక్కువ చేసుకుంటే మరుజన్మ అనేది మంచి జన్మగా ఎత్తుతాము. అంటే మనుష్య జన్మగానో బ్రాహ్మణ జన్మగానో పొందుతుంది మనలోని ఆత్మ. అలా కాకుండా ఏదైనా పాపం ఎక్కువైందనుకో, పాపాలే ఎక్కువ చేశామనుకో, జన్మ అనేదే లేకుండా పోతుంది. ఆత్మ ఏదైనా సరే ఆత్మ సాక్షిగా చేయాలి అని చెప్తాం. అంటే ఎవరో ఏదో చెప్తున్నారు అనేది పక్కన పెట్టేసి నిన్ను నువ్వు విను ఫస్ట్. అంటే నీలోని ఆత్మ అనేది ఒకటి ఉంటుంది అనేది మనం ఇప్పటిదాకా తెలుసుకున్నాం. ఆత్మ ఏం చెప్తే అది చెయ్యాలి అంటే ఆత్మ చెప్తుంది. ఒక్కొక్కసారి కొన్ని కొన్ని సందర్భాల్లో ఏదైనా మనం ఒక పని చేసేటప్పుడు ఇది చెయ్యొద్దు, ఇలా ఇది వద్దు, ఇది చెయ్యొద్దు అని గనక మనకి అనిపిస్తే అది చేయకూడదు.
అలా చేయకుండా ఉండడమే. అలా చేయకుండా నిన్ను నువ్వు గనక వింటూ ఉంటే అదే ఆత్మసాక్షి అవుతుంది. అప్పుడే మనం జీవాత్మ పరమాత్మలో లీనమవడము అనేది మనం చూస్తూ ఉంటాం. ఇప్పుడు ఇక్కడ ఈ 17వ అధ్యాయంలో ధనలోభునికి మునీంద్రుల వారు ఉపదేశించినది ఇదే. నీలోని ఆత్మ నువ్వు చేసిన సుకర్మల వలన, అంటే దీపపు స్తంభము పెట్టడము వలన, చెడు కర్మలు చేయడం వలన నీవు అనేక రకాల జంతువుల జన్మలు ఎత్తి చివరికి చెట్టుగా ఉండి ఆ చెట్టు మీద దీపాన్ని పెట్టడం వలన నీ కర్మములన్నీ పోయి మనుష్య జన్మ ఎత్తినావు. ఇప్పటికైనా మంచిగా ఉండి జీవాత్మ పరమాత్మలో లీనమయ్యేలాగా ఉండాలి అని చెప్పి హితబోధ చేయడం జరుగుతుంది. ఇక్కడితో 17వ అధ్యాయము 17వ రోజు పారాయణము సమాప్తం.